ఇంగ్లాండ్ పర్యటనను భారత్ అండర్ నైన్టీన్ జట్టు ఘనంగా ప్రారంభించింది. ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్టుతో ఐదు వన్డేల సిరీస్లో భాగంగా శుక్రవారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన యంగ్ ఇండియా ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఇంగ్లాండ్ లయన్స్ అండర్ నైన్టీన్ జట్టుతో జరిగిన సన్నాహక మ్యాచ్లో నాలుగు వందల నలభై నాలుగు పరుగుల రికార్డ్ స్కోరును నమోదు చేసి భారీ విజయాన్ని అందుకున్న ఆయుష్ మహత్రే సారథ్యంలోనే భారత్ అండర్ నైన్టీన్ జట్టు అధికారిక మ్యాచ్లోనూ అదే జోర్ను కొనసాగించింది. పద్నాలుగేళ్ల యువ సంచలనం వైభవ్ సూర్యవంశి పంతొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు, ఐదు సిక్స్లతో విధ్వంసకరమైన బ్యాటింగ్తో భారత్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్టు నలభై రెండు పాయింట్ రెండు ఓవర్లలో నూట డెబ్బై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ ఆండ్రూ ఫ్లింటాఫ్ తనయుడు రాకీ ఫ్లింటాఫ్ హాఫ్ సెంచరీతో రాణించగా ఇజాక్ మొహమ్మద్ కూడా పర్వాలేదనిపించాడు నలభై రెండు పరుగులతో. భారత బౌలర్లలో కన్కిష్ కన్కిష్క్ చౌహాన్ మూడు వికెట్లు తీయగా హెనిల్ పటేల్, అంబరీష్, మహమ్మద్ ఇనాన్ రెండేసి రెండేసి వికెట్లు తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన భారత్ అండర్ నైన్టీన్ జట్టు ఇరవై నాలుగు ఓవర్లలో నాలుగు వికెట్లకు నూట డెబ్బై ఎనిమిది పరుగులు చేసి అద్భుత విజయాన్ని అందుకుంది. వైభవ్ సూర్యవంశీతో పాటు ఒకప్పటి అంటే మొన్న జరిగిన ఐపీఎల్ సిఎస్కే జట్టులో ఆయుష్ మహత్రే కూడా ఇరవై ఒక్క పరుగులతో చాలా అద్భుతంగా రాణించాడు. ఇక వికెట్ కీపర్ అభిజ్ఞాన్ కుందు కూడా నలభై ఐదు పరుగులతో రాణించాడు. ఇక దీంతో చక్కగా ఈ మ్యాచ్ని గెలవడం జరిగింది. ఈ పర్యటనలో భారత్ అండర్ నైన్టీన్ జట్టు ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ టీంను ఐదు వన్డేల సిరీస్లో పాటు రెండు టెస్ట్ మ్యాచ్లు కూడా ఆడింది. ఐపీఎల్లో సత్తా చాటిన వైభవ్తో పాటు ఆయుష్ మాత్రే కూడా ఈ జట్టులో ఆడటం విశేషంగా క్రికెట్ అభిమానుల్ని ఆకర్షిస్తుంది.